డిగ్రీ ప్రయోగించారా అంటూ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ప్రశ్నించారు గుంటూరు కోర్టు న్యాయమూర్తి. సీఐడీ విచారణపై పోసానిని ప్రశ్నించారు గుంటూరు కోర్టు జడ్జి. విచారణ సక్రమంగా జరిగిందా? థర్డ్ డిగ్రీ వాడారా అని ప్రశ్నించగా జడ్జి ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన పోసాని థర్డ్ డిగ్రీ ఉపయోగించలేదు, లాయర్ల సమక్షంలోనే విచారణ జరిగిందని తెలిపారు. ఇక గుంటూరు కోర్టులో విచారణ ముగిసిన తరువాత గుంటూరు సబ్ జైలుకు పోసాని కృష్ణమురళిని తరలించారు పోలీసులు. కాగా పోసాని కృష్ణమురళిని సీఐడీ పోలీసులు ప్రశ్నించారు. 4 గంటల పాటు పోసానిని విచారించారు. పోలీసులు విచారణలో అనేక అంశాలపై పోసాని ప్రశ్నించారు. అయితే సమయం సరిపోకపోవడంతో మరోసారి పోలీసులు విచారణకు అడిగే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు పోసాని కృష్ణమురళిపై సీఐడీ పోలీసులు నమోదు చేసిన కేసులో బెయిల్ పిటిషన్పై విచారణ రేపటికి వాయిదా పడింది. అయితే సీఐడీ పోలీసుల విచారణ అనంతరం మరోసారి గుంటూరు జీజీహెచ్కు పోసాని కృష్ణమురళిని తరలించారు. వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం పోసానిని గుంటూరు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కోర్టులో హాజరుపరిచారు సీఐడీ పోలీసులు.